రానున్న మే 13వ తారీఖు జరగనున్న ఎన్నికల్లో భాగంగా ఈరోజు 5వ డివిజన్లో ప్రచారం ప్రారంభించడం జరిగింది. నా ప్రచారంలో నా 5వ డివిజన్ ప్రజలందరూ నాకు సహకరించడం, రేపటి రోజున జగన్మోహన్ రెడ్డికి అలాగే ఒక సామాన్యుడైన సర్నాల తిరుపతిరావు గారికి మద్దతు తెలియపరిచి అఖండ మెజారిటీతో ఒక సామాన్యుడిని గెలిపించడానికి అందరూ ముందుకొచ్చారని నేను భావిస్తున్నాను.
మీరు వచ్చి సామాన్యుడు అని మీరు అంటున్నారు. ఇవాళ కృష్ణప్రసాద్ గారు వచ్చేసి సామాన్యుడు వెనకాల ఒక నలుగురు పెత్తందారులు వచ్చారు. కడప నుంచి 200 మంది రౌడీలను దింపి ఇక్కడ అల్లర్లు సృష్టించడానికి ఉన్నారు అని దాని మీద మీరు
ఇప్పుడు అల్లర్లు సృష్టించడానికి జగన్మోహన్ రెడ్డి లేడు. అల్లరి సృష్టించడానికి ఇక్కడ నాయకులు ఎవరు లేరు. ఇక్కడ ఉన్నది సామాన్యుడు మాత్రమే. సామాన్యుడు వెనకాల ఉన్న సామాన్య కార్యకర్తలు మాత్రమే ఇక్కడ ఉన్నారు. ఎవరైనా సూచనలు సలహాలు ఇవ్వడానికి మాత్రమే ఈ నియోజకవర్గానికి వచ్చారని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను.
తిరుపతిరావు గారి విజయం మాకు ఎలా ఉంటుందని మీకు ఆశ?
ఎందుకనంటే ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనారిటీ ప్రజలు ఎవరైనా కూడా సర్నాల తిరుపతిరావుకి మద్దతు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలని దృష్టిలో ఉంచుకొని ధైర్యంగా ప్రజల దగ్గరికి వచ్చి ఓటు అడగగలుగుతున్నాడు. ఆ దమ్ము ధైర్యం ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఉంది. అందుకనే ఆయన ఒక సామాన్యుణ్ణి, ఒక పెత్తందారి మీద ఒక సామాన్యుడిని నిలబెట్టాడు అని అంటే అతనికి ఏ ధైర్యం ఉందని అంటే అతను చేసిన సంక్షేమ అభివృద్ధి మీద ధైర్యం, దమ్ము ధైర్యం ఉన్నది కాబట్టి అతను ఒక సామాన్యుడిని నుంచోబెట్టాడు ఒక పెత్తందారి మీద. రేపటి రోజున పెత్తందారి వ్యవస్థ మొత్తం కొల్లగొట్టి రేపొద్దున సామాన్యులు ఈ జెండాని మోసి ఎగరవేసి ఈ మైలవరం నియోజకవర్గాన్ని గెలుపుని మన జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ప్రజల స్పందన ఎలా ఉంది తిరుపతిరావు గారు?
100% ప్రజల స్పందన మొత్తం ఒక సామాన్యుడి పైనే ఉందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే కరాఖండిగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే మొన్న మీరు చూసి ఉంటారు మైలవరం పార్టీ ఆఫీస్ రోజున ఎంతమంది, ఎన్ని వేల మంది జనం వచ్చారో, అలాగే నామినేషన్ రోజున ఎంత వేల మంది జనం వచ్చారో, అలాగే ప్రతి గడప తొక్కేటప్పుడు మన సర్నాల తిరుపతిరావు గారిని ఎంత ప్రేమ, అభిమానం, అనురాగాలతో, ఆప్యాయతలతో అతన్ని ఆహ్వానించుకొని అతనికి రేపటి రోజున మద్దతు తెలియజేస్తున్నారో మీరు మీడియా వారిగా మీరు చూస్తున్నారు. రేపటి రోజున అతను గెలుస్తారు తప్పనిసరిగా.
సరే, మీరు ఇలా ఇంటింటి ప్రచారం చేస్తున్నారు కదా, లోకల్లో స్పందన ఎలా ఉంది?
100%. ఇప్పుడు నేను 5వ డివిజన్లో ప్రతి సోమవారం వెళ్ళి ఇంటింటికి వెళ్ళి నేను వాళ్ళ సమస్యలు నేను తెలుసుకుంటా ఉంటాను. నన్ను ఎలాగ స్వాగతిస్తున్నారో నా పార్టీని అలాగే స్వాగతిస్తున్నారు, అలాగే మా అభ్యర్థి గారిని కూడా అలాగే స్వాగతిస్తారు, గెలిపిస్తానని కూడా భరోసా ఇస్తున్నారు.
ఇప్పుడు ఏ పథకాలు కొనసాగితే ఇంకేమైనా మార్పులు జరుగుతాయి?
100% ఉన్న పథకాలనే కంటిన్యూ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రణాళికలు సిద్ధపరిచారు. దానికి ఇంకా ఎక్కువ అమౌంట్ ఇవ్వడానికి కూడా సిద్ధపరిచారు. కాబట్టి అమౌంట్ పెంచే అవకాశాలు ఉన్నాయి. అమ్మ ఒడి కార్యక్రమాలు, ఆసరా కార్యక్రమాలు, చేయూత కార్యక్రమాలు, జరగనున్న పెన్షన్ కార్యక్రమాలు అన్నింటిలో కొంచెం ఇంకా ఎక్కువగా చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తెలియపరిచారు.